హలో అందరికీ, నేను మీ ప్రియాంక అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మురుకులండి. మురుకులు ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్, ఇంకా అది క్రిస్పీగా ఎలా రావాలి అన్నీ కూడా క్లియర్గా చూపిస్తానండి. కంప్లీట్గా చూడండి. అండ్ ముందుగా మనం ఏంటంటే ఒక 5 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకుంటే ఒక గ్లాస్ మినప్పప్పు అండ్ అర గ్లాస్ శనగలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆ బియ్యం కూడా మనం కడిగి ఆరబెట్టేసుకొని మిక్సీ మొత్తం కూడా గ్రైండింగ్కి పంపించాలి. సో పిండి ఆడిస్తాం కదా, అలా ఆడించుకోవాలి మెత్తంగా. తర్వాత మనం ఆ పిండిలోకి కొద్దిగా వాము, కొద్దిగా కారం అండ్ కొద్దిగా సాల్ట్. సాల్ట్ మాత్రం చూసుకొని తీసుకోండి. కారం మాత్రం తక్కువ తీసుకున్నా ఏం కాదు, వేయకపోయినా ఏం కాదు. మనం వాము ఏంటంటే పిల్లలు బాగా అరుగుతుందనేసి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఏదైతే కాసామో ఆ నూనె ఇందులో పోసుకుంటున్నాము. కాసి నూనె వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. మనం కాసిన నూనె మీకు చెప్పాను కదా క్రిస్పీగా ఎలా ఉండాలనేసి, ఇలా కాసిన నూనె పోస్తే ఏంటంటే మురుకులు మంచిగా క్రిస్పీగా పరపరలాడుతూ ఉంటుందండి. అండ్ మనకేంటంటే కొన్ని గట్టిగా కొన్ని మెత్తంగా ఉన్నట్టుగా ఉంటుంది. బట్ ఈ నూనె పోయడం వల్ల కొంచెం నమలడానికి కానీ టేస్టీగా కానీ ఉంటుందండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎలా అంటే మెత్తంగా మనం ఫస్ట్ చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కలిపేసుకుంటాము. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఆ కలిపిన పిండిని కూడా చెమ్మ చేసుకుంటూ మనం ఏదైతే మురుకుల పీట ఉంటుందో ఆ మురుకుల పీటకు కూడా కొద్దిగా ఆయిల్ రాసి కొద్దిగా చెమ్మ చేసుకుంటూ ఆ పిండిని దాంట్లో పెట్టి పిండుకోవాలండి. మాదేంటంటే ఇలా తిప్పేదండి, తిప్పే మురుకుల పీట. సో పొడవుగా ఉంటుంది చూసారా. అట్లా చేసుకొని మనం చెమ్మ చేసుకుంటే ఏంటంటే ఈజీగా పడుతుంది మనకి, ఏదైతే వేయాలనుకుంటున్నామో అది ఈజీగా అయిపోతుంది. సో చూసారా ఎలా తిప్పాలో అలా. నేనైతే జలిగంటి పెట్టుకుంటాను, దాన్ని కొంచెం ఆయిల్ పూసుకొని దాని మీద ఇలా పిండుకుంటానండి. అప్పుడు ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది. కొంతమంది డైరెక్ట్ ఆయిల్ దాంట్లోనే వేసేస్తారు, బట్ అదైతే మీద పడుతుందని భయం నాకు. నేనైతే ఈ ప్రాసెస్ వాడతాను. మీకు కూడా ఇది ఈజీ అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చూసారా అలా వదిలేయాలండి ఆయిల్లోకి. నేను ఇదేంటంటే 2 రకాలుగా చేశాను. ఇదేమో సన్నదండి. ఈ సన్నది ఏంటంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. లావుది ఏంటంటే మనం పెద్దవాళ్ళం తింటాము. సో చూసారా సన్నది ఎలా ఉందో, మనకి మిక్చర్లో వస్తుంది చూడండి, సన్నగా సేవ్ అంటారు కదా, పొడి పొడిగా చేసుకొని తింటాము, అలాంటిది వేసాను అనమాట. అండ్ మాకు మా మామయ్య వాళ్ళ కోసం నేను లావుది కూడా వేసాను. ఇది పిల్లల వరకు ఇది వేసానండి. లావుది కూడా వస్తుంది వీడియోలోనే, అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చూసారు కదా, అలా క్రిస్పీ అయిపోవడం, కొంచెం రంగు అనేది చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో విరగకుండా. అండ్ మనం తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే లావుటిది ఎలా వేయాలో చూడండి. అదిగోండి, నేనైతే సింగిల్ స్టార్ లాగా ఉండేది తీసుకున్నాను. చూసారా, అలా ఉంటుంది లావుటిది కూడా పిండుకుంటే. ఇంకా సన్నది కూడా ఉంటుంది దీనికన్నా, బట్ ఇదైతే నాకు సింగిల్ అయితే ఈజీగా వస్తుందని నేను ఇది తీసుకున్నాను. అలా 2-3 టైప్స్లో చేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కూడా మీకు తెలిసే ఉంటుంది కదండి. అండ్ ఇది చూసారు కదా, ఆ జలిగంటిలో వేసుకుంటే మనకి ఈజీగా తీసివేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ అలా రౌండ్ పిండి వేసుకోవాలి, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పిండుకోవచ్చు. అలా పిండుకొని దాన్ని అలా ఆయిల్లో వేసేస్తామన్నమాట. చూసారా, ఇంకోటి క్లియర్గా తెలియాలనేసి ఇంకోటి కూడా వేసాను. ఇట్లే జలిగంటి మితం సైజ్ అండి అది, ఆ సైజ్కి వచ్చేలాగే వేసుకుంటే ఏదైనా మితంగా వస్తుంది, మరీ పెద్దగా ఉండదు, మరీ చిన్నగా ఉండదు. చూసారా, ఆయిల్ కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయాలండి. తర్వాత ఫుల్ ఫ్లేమ్ పెట్టి గోల్డెన్ ఎల్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఒకటికొకటి అతుక్కోకుండా నీట్గా వచ్చేసాయి. నేను అందుకే మ్యాక్సిమం ఈ జలిగంటితోనే యూస్ చేస్తానండి. అదైతే మనకేంటంటే మనం వేసేలోపు కొద్దిగా గ్యాప్ వస్తుంది, ఒకటి ఒకటి కూడా అంటుకోకుండా ఫ్రీగా వస్తుంది. చూసారా, గోల్డెన్ ఎల్లో వచ్చినప్పుడు మనం తీసేస్తున్నాము. మరీ ఎక్కువ ఉడికినా కూడా మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది మాత్రం మితంగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా ఇరుగుతున్నాయి, ఎట్లా క్రిస్పీగా ఉన్నాయి చూసారా. అలా మనకేంటంటే టేస్ట్ కూడా అండి చాలా బాగుంటుంది. మనం మినపప్పు శనగలు రెండు వేసాం. మనం మామూలుగా మేము శనగలు అంటాము, అందరూ పుట్నాలు అట్లా కూడా అంటారు. చూసారా, ఇవి కూడా సేవ్ లాగా ఎంత పొడి పొడిగా వచ్చాయి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.